Hello all, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. సో నైట్కి అంతా ఇంటికి వచ్చేసామని చెప్పాను కదా. సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే. సో మార్నింగ్ మేము ఇంకా టిఫిన్ కూడా చేయలేదు, జస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి రెడీ అయిపోయినాము. సో రెడీ అయిపోయి వెళ్తా ఉన్నాము. ఎక్కడికంటే ఫస్ట్ అయితే టిఫిన్ చేసేసి దాని తర్వాత సినిమాకి వెళ్దామని ఫిక్స్ అయిపోయాము. సో ఇక్కడ స్టార్ట్ అయిపోయాము. అండ్ వీళ్ళు ఉండేది చెప్పాను కదా పెంట్ హౌస్. సో పైన టెర్రస్ పైన చాలా స్పేషియస్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. బట్ ఏంటంటే సమ్మర్లో కొంచెం కష్టం. సమ్మర్ ఒకటి వదిలేస్తే రిమైనింగ్ అంతా కూడా చాలా బాగుంటుంది. అంటే మనకి అంటే ఫుల్ ఆఫ్ మంచిగా ఫ్రీ స్పేసియస్గా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. మేము వచ్చేసాం. ఇంకా ఇక్కడ నుంచి మేమైతే ఫస్ట్ టిఫిన్ తినడానికి వెళ్దాం అనుకుంటున్నాం. బట్ దానికంటే ముందు ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్దాం అని వాకబుల్ డిస్టెన్సే. సో ఇక్కడ నుంచి టెంపుల్కి వెళ్ళిపోతా ఉన్నాము. ఇది వచ్చేసి సంగమేశ్వర టెంపుల్. సో సంగమేశ్వర టెంపుల్ అంటే అందరూ తెలిసిందే కదా, శివుడు ఆలయము. శివుడికి చాలా చాలా నేమ్స్ ఉంటాయి కదా, అందులో వన్ ఆఫ్ the one ఇది. సో ఇది కూడా చాలా స్పేసియస్గా ఉంది టెంపుల్, ఎంత పెద్దగా ఉండిందో అసలు. ముందు కూడా ప్లేస్ చాలా చాలా ఎక్కువగా ఉండింది. సో ఇది మెయిన్ టెంపుల్. సో ఇక్కడ మనకి అమ్మవారు, విఘ్నేశ్వరుడు అండ్ సుబ్రహ్మణ్య స్వామి అండ్ మనకి నాగులు కూడా ఉంటాయి కదా, ఆంజనేయ స్వామిది చిన్న టెంపుల్ కూడా ఉంది. అండ్ దాని తర్వాత మనకి నవగ్రహాలు కూడా ఉంటాయి కదా టెంపుల్ అన్నాక, సో అది కూడా ఉంది. సో చాలా స్పేషియస్గా ఉండేసరికి అన్నీ కూడా బాగా ఉన్నాయి. సో ఇక్కడైతే ఎంటర్ అయిపోయాము. సో ఈ రోజు వచ్చేసి ఏంటంటే మా బాబు పేరు మీద అండ్ మనం అర్చన చేయించుకుంటాం కదా, సో అలా చేయించుకున్నాము. ఇదే చిన్న టెంపుల్ అని చెప్పాను కదా ఆంజనేయ స్వామిది. సో అది ఫస్ట్ అయితే మేము దర్శనం చేసుకున్న తర్వాత చిన్న చిన్న టెంపుల్స్ లాగా ఉన్నాయి కదా, సో అక్కడికి కూడా వెళ్ళిపోయాము. ఇలా పొద్దు పొద్దున్న టెంపుల్కి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. కాకపోతే ఎండ ఒకటి కొంచెం ఎక్కువగా అనిపించింది. అండ్ దాని తర్వాత ఇక్కడ మనకి రామసేతు ఉంది. చాలా కొన్ని కొన్ని టెంపుల్స్లో ఉంటుంది కదా, సో ఆ రాళ్ళు అనేది నీటిలో అసలు మునగవు కదా, సో అలా. సో చాలా చాలా బాగుంది. మేము వెళ్ళేసరికి ఆల్రెడీ 9:30 పైన అయిపోయింది. సో కొంచెం ఎండ అనేది ఎక్కువే ఉంది. 8, 8:30కి అంతా కూడా ఎండ ఎక్కువ వచ్చేస్తూ ఉంటుంది కదా. సో ఇక్కడ ఇమీడియట్గా మేము ఇక్కడ చేసేసుకొని దాని తర్వాత టిఫిన్కి వెళ్ళిపోయాము. టిఫిన్ తినేసినాక మేము ఇంకా థియేటర్కి వెళ్ళిపోతా ఉన్నాము. సో ఇది వచ్చేసి నటరాజ్ థియేటర్. దీంట్లో మళ్ళీ సపరేట్ సపరేట్గా కొన్ని కొన్ని షోలు అండ్ ఒకేసారి 3 to 4 షోలు ఆడేట్టుగా ఉంది థియేటర్. చాలా బాగుంది. అంటే దీంట్లో కూడా ఏమంటే గంగా అండ్ శివ అలా కొన్ని ఇంకో వేరే నేమ్స్ కూడా ఉన్నాయి. సో చాలా స్పేషియస్, చాలా పెద్దదే ఉన్నట్టుంది థియేటర్ కూడా. మేమైతే ఇప్పుడు గంగాలోకి వెళ్ళిపోతా ఉన్నాము. మేము వచ్చేసి ఏ సినిమా చూసామో మీకు మేబీ పోస్టర్లు చూస్తే అర్థమైపోతుంది కదా మనకి ఎంట్రన్స్లోనే. సో ఇక్కడ మేమైతే వచ్చేసాము. అండ్ దీంతో పాటు మనకి వేరే సినిమాలు కూడా ఉన్నాయి. యాక్చువల్లీ వేరే సినిమాకి వెళ్దాం అనుకున్నాం, బట్ మాకున్న టైంకి జస్ట్ ఒక 20 మినిట్స్ ఉండింది. సో టిఫిన్ తర్వాత, సో దానికోసమని ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసాము. సో దగ్గరలో థియేటర్ ఉంటే వెళ్ళాము, బట్ మేము అనుకున్న సినిమా అయితే ఇక్కడ ఆడట్లేదు. బట్ ఏదో ఒకట్లే కొంచెం ఒక 3 అవర్స్ కొంచెం ప్రశాంతంగా ఉండొచ్చు అండ్ that కొంచెం మంచి రివ్యూస్ ఉన్నాయన్నట్టుగా వచ్చేసాము మేమైతే. సో ఎంటర్ అయిపోయినాం థియేటర్లోకి. దీంట్లో ఏంటంటే మనకి బాల్కనీ అలాగా ఏం లేదు, మనకి అంతా ఒకటేలాగా ఉంది. కొంచెం బాల్కనీ అనేసరికి అంటే మనకు మామూలుగా అయితే స్టెప్స్ వైజ్ ఉంటుంది కదా, ఇక్కడ అలాగేం లేదు. జస్ట్ మనకి అంటే నార్మల్గా ఉండే మెట్లని కొంచెం హైట్ వైజ్గా కట్టేసి అలా పెట్టేశారు. సో చాలా బాగుంది థియేటర్ అయితే, చాలా బాగుంది నిజంగా. సో ఇంకా సినిమా స్టార్ట్ అయిపోయింది, సినిమా చూసేసాము. పిల్లలతో కొంచెం కష్టమే కదా. మా బాబు ఏంటంటే ఒక్కోసారి కొంచెం సపోర్టివ్ కిడ్, ఒక్కోసారి కొంచెం ఇబ్బంది పెడతా ఉంటారు. అంటే 3 అవర్స్ కూర్చోాలంటే కష్టమే. బట్ ఈ సినిమా ఏం 3 అవర్స్ లేదు, జస్ట్ ఒక 2 అవర్స్ 10 మినిట్స్ అలా ఉండిందేమో అంతే. బట్ మధ్యలో మన బ్రేక్తో కలిపి కూడా మొత్తం 2.5 అవర్స్ కూడా అంత పట్టలేదు. సో త్వరగానే అయిపోయింది. సో ఇది వచ్చేసి ఇక్కడ 10:58 అలా అవుతుంది. ఈ టైంకంతా మనకి మామూలుగా బ్రేక్ ఇచ్చేసారు, ఇంటర్వెల్ ఉంటుంది కదా. సో ఇంటర్వెల్లో పాప్కార్న్ తినేసాం. మా బాబుకి పాప్కార్న్ అంటే చాలా ఇష్టము. సో ఇంట్లో కూడా పాప్కార్నే, బయటికి వెళ్ళినా కూడా పాప్కార్నే. సో ఇక్కడ పాప్కార్న్ తినేసాం ఇంకా. సో దీని తర్వాత ఇంకా సినిమా అయిపోయింది, సెకండ్ హాఫ్ కూడా పర్లేదు, చాలా చాలా బాగుంది. అండ్ దీని తర్వాత ఇంకా మేము బయటకు వచ్చేసాము. మేము మార్నింగ్ షోకి వెళ్ళాము. అంటే మనకి నార్మల్గా 11 అలా ఉంటుంది కదా, 11, 11:30కి. సో అది అయిపోయేసరికి మాకు 1:20 అలా అయింది. చెప్పాను కదా 2.5 అవర్స్ లేదు సినిమా. సో దానివల్ల త్వరగానే అయిపోయింది.
సో ఇంకా దీని తర్వాత ఇంక ఎలాగో లంచ్ టైం అయింది కదా, ఇంటికి వచ్చి ఎందుకు లేనట్టుగా బయటే లంచ్ కూడా చేసేసాము. మంచి కర్ణాటక ఫుడ్ తిన్నాము. అంటే కర్ణాటకలో కొన్ని కొన్ని ప్లేసెస్లో కూడా ఫుడ్ చాలా బాగుంటుంది. మెయిన్గా మనకి జొన్న రొట్టెతో ఫుడ్ అంటే ఫస్ట్ మనకి స్టార్టర్స్ అని కాదు కానీ మనకి మామూలుగా ఫస్ట్ చపాతీ అలా ఎక్కువ తింటూ ఉంటాం కదా మనం ఏపీ సైడు, లేదంటే రాగి ముద్ద. బట్ ఇక్కడైతే జొన్న రొట్టె ఎక్కువ. సో జొన్న రొట్టె చాలా ఇయర్స్ తర్వాత తిన్నాను, చాలా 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 బాగా అనిపించింది. సో అంతే, ఇంక ఇంటికి వచ్చేసి రెస్ట్ తీసేసుకున్నాము. ఇంతేనండి వీడియో. Thank you అండి, thank you for watching. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేసేసేయండి. Thank you.